SNEWS ప్రేక్షకులకు నమస్తే. SNEWS ప్రేక్షకులకు నమస్కారం. మనం వివాహ వేడుకల్లో, శుభకార్యములలో ఉపయోగించుకుంటున్న తమలపాకుల గురించి మీకు తెలిపే ప్రయత్నం చేస్తాను. ఆకు ఒక్క తాంబూలం హోటల్స్ ముందు బంకుల్లో కిల్లీలు కట్టి అమ్ముకుంటుండటం మనం చూస్తున్నాం. ఆ కిల్లీల్లో ఉపయోగించే ఆకులే ఈ తమలపాకులు. మీరు చూస్తున్న ఈ తమలపాకుల తోట ప్రకాశం జిల్లాలోని కనిగిరి నియోజకవర్గం హనుమంతునిపాడు మండలం నందనవనం గ్రామంలోని రైతులు సాగు చేసిన ఈ తమలపాకుల తోట. ఒకప్పుడు ఈ నందనవనం గ్రామం నుంచి పూనా, బొంబాయి, హైదరాబాద్ తదితర ప్రాంతాలకు ఈ తమలపాకులను ఎగుమతి చేసేవారు. ప్రస్తుతం నెలకొన్న వివిధ ఆర్థిక సంక్షోభంతో గ్రామంలోని ఒకరు ఇద్దరు రైతులు మాత్రమే తమలపాకుల తోటను సాగు చేసే స్థితిలో ఉన్నారు. తమలపాకుల రసం చెవిలో పోస్తే చెవి నొప్పి మాయమవుతుందని, ఈ తమలపాకులు ఆరోగ్య రక్షణకు ఉపయోగపడతాయని, ఆకు ఒక్క తినడం మన శరీరంలోని ఎముకలకు calcium, folic acid, A vitamin, C vitamin లభిస్తాయని తెలుస్తుంది. మన రాష్ట్రంలో మన ప్రకాశం జిల్లాతో పాటు కృష్ణా, గుంటూరు, కడప, విశాఖ, నెల్లూరు జిల్లాల్లో అధికంగా తమలపాకుల తోటలను సాగు చేస్తూ ఉంటారు. రైతులు సాగు చేస్తున్న వివిధ పంటల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి.
లేటెస్ట్ సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. లైక్ చేయండి. అందరికీ షేర్ చేయండి.